Hello everyone, welcome to Godha's channel. ఈరోజు మనము ఈ వీడియోలో మెంతి కుడుములు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను మెంతి కుడుములు చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మెంతి కుడుములు అందరికి తెలిసేదేనండి. ఏంటి నేను చేసే విధానం ఎలాగో చూపిస్తున్నాను. ఈ మెంతి కుడుములు చేసుకోవాలంటే పని ఎక్కువ కదండి. మెంతాకు కోసుకోవాలి, కట్ చేసుకోవాలి, పిండి చపాతి పిండి తడుపుకోవాలి, అవి కుడుములు చేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఎంత పని ఎక్కువ కదా. అవి ఉడికించడం మా కామను. ఈ చిన్న చిన్నగా చేసుకోవాలి కదా కుడుముల్లాగా. ఎల్లిపాయలు దండి ఒలుచుకోవాలి, పని ఎక్కువ కదా. ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కుడుములు షుగర్ పేషెంట్లకు చాలా మంచిదన్నమాట. ఇవి మెంతికూర ఉంటుంది కదా, అది చేదు వల్ల చాలా మంచిది, అందరికీ బాగుంటుందండి. చూడండి, చూపిస్తాను. ఒక గ్లాసు గోధుమ పిండి, అర స్పూను ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్, అంతా కలిసేట్లు బాగా కలపాలి. చపాతి పిండిలాగా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలపాలి. ఇలా చపాతి పిండిలాగా తడుపుకోవాలి. మామూలుగా కుడుములు ఇలా చేయాలి. కుడుములు అంటే ఇలా చేస్తారు. ఇలా బఠానీ గింజంతా తీసుకొని ఇట్లా ఇట్లా చేసేస్తారు అన్నమాట. ఇట్లా ఇలా ఒకటి ఒకటి కట్ చేసుకొని ఇలా చేస్తారనమాట కుడుములు అంటే. ఇదే చాలా టైం పడుతుంది అనమాట. ఆకుకూర ఒలుచుకోవడము, ఇది ఎల్లిపాయ ఒలుచుకోవడము, ఇవే చాలా టైం పడుతుంది అనమాట. అది ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చపాతి పలక మీద చపాతీలాగా మందంగా చేసుకోవాలన్నమాట. ఇలా మందంగా పెట్టుకోవాలి. చూడండి, ఈ మందం లావులో ఉండాలన్నమాట. ఇట్లా మందం లావులో పెట్టుకోవాలి. నైఫ్ తీసుకొని కొంచెం ఆయిల్ రాసి అన్నీ సన్నగా కట్ చేయాలి. మన కుడుముల సైజులో కట్ చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కుడుముల సైజులో కట్ చేసేయాలి అన్నీ. షేప్ వేరే మనకి ఈజీ కదండి ఇవి. అవి రౌండ్ రౌండ్ ఉంటాయి, ఇవి పలకలు పలకలుగా ఉంటాయి, అంతే తేడా. కానీ మనకి ఈజీ కదా, చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా చాలామంది ఉన్నప్పుడు ఇంకా దండిగా చేయాల్సి వస్తుంది. అప్పుడు ఇద్దరు ముగ్గురు చేయండి కాదండి ఇలాంటివన్నీ. ఇట్లా ఈజీ మెథడ్లో ఉంటే ఎంతమందికైనా చేసుకోవచ్చు. ఇవి ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కు టేస్ట్, వెరైటీగా బాగుంటాయి. ఇలా అన్నీ కట్ చేశాను. స్టవ్ మీద నీళ్ళు పెట్టుకున్నాము. 3 గ్లాసు నీళ్ళు పెట్టుకున్నాను. కాగబెట్టుకుందాం. ఆ కాగే లోపల ఇవన్నీ తీసేసుకుందాం. అన్నీ ఏమైనా ఇట్లా అయిపోతాయి. అన్నీ విడివిడిగా వచ్చేస్తాయి చూడండి. ఇట్లా ఏదైనా ఒకటి ఇట్లా అట్లా అంటే తీసేస్తే అయిపోతుంది. అన్నీ కాగే లోపల ఇవన్నీ తీసేసుకుంటాం. నీళ్ళు కాగినాయి, సిమ్లో పెట్టుకున్నాను. ఎల్లిపాయలు ఈ పొట్టు ఒలుచుకోవాలి కదా, ఇది కూడా చాలా పని కదా మనకు. వేడి నీళ్ళు వేస్తే తొందరగా పొట్టు వచ్చేస్తుంది. ఒక కప్పు ఎల్లిపాయలు తీసుకున్నా చూడండి. సిమ్లో పెట్టేసి అన్నీ తీస్తున్నాను. అన్నీ బాగా కొంచెం ఉడుకుతున్నాయి కదా, ప్లేట్ తీసేస్తున్నాను. ఇట్లా కొంచెం వేడి నీళ్ళు వేసి తీస్తే ఈజీగా వచ్చేస్తాయండి మనకు. చేతులు గోర్లు నొయ్యవు, ఈజీగా వచ్చేస్తాయి తొందరగా. ఎల్లిపాయలను తీసేసాను. కొంచెం ఆయిల్ వేద్దాం, ఒక స్పూన్ ఆయిల్. ఇప్పుడు ఈ కుడుములన్నీ ఇందులో వేసేద్దాం. ఇప్పుడు నీళ్ళు కాగేసరికి ఇవన్నీ అయిపోయినాయి. లేకుంటే ముందే చేసి పెట్టుకోవాలా. ఫ్లేమ్ పెంచుదాం, ఉడికిద్దాం. కొంచెం మూత మూసి ఉడికిద్దాం. అంతవరకు ఇవి పొట్టు తీసుకుందాం అనమాట. చూడండి చల్లారినాయి, ఈజీగా వస్తున్నాయి.
అంతే. చూడండి ఈజీగా వస్తున్నాయి. అట్లా ఒత్తి ఇట్లా ఒత్తి తిప్పట్టు పడాల్సిన అవసరం లే, ఈజీ వస్తాయి. అలా చూడండి, అన్నీ పైకి వస్తే నీళ్ళలో పైకి తేలుతున్నాయి చూడండి. అది తేలితే ఉడికినట్టు అనమాట. 5 నిమిషాలు కూడా పట్టలే. అన్నీ ఇట్లా వడపోసుకుందాం. ఇట్లా అన్నీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చల్లనీళ్ళు పోయాలి, ఓదానికొకటి అతుక్కోకుండా. నేను కొంచెం కాబట్టి దీంట్లో తీస్తాను స్ట్రైనర్లో. దాంట్లో పెద్ద గిన్నెలు ఉంటాయి కదా వడపోసేది, దాంట్లో తీసుకోవచ్చు. ఇలా పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. చిన్న గరిటెడు ఆయిల్ వేసాను. ముందుగానే ఇట్లా మెంతి ఆకు కట్ చేసుకొని ఇట్లా ఎల్లిపాయలు ఒలుచుకొని అవి కుడుములు ఇలా ఉడికించి పెట్టుకుంటే పిల్లలు వస్తేనే సాయంత్రము ఈజీగా తొందరగా ఒక 5 నిమిషాల్లో వాళ్ళకు వేయించి ఇచ్చేయచ్చు అనమాట. తొందరగా అయిపోతుంది ఇలా చేసి పెట్టుకుంటే. ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు. మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఎక్కువ వేస్తేనే, దండి వేస్తేనే బాగుంటుంది తినే వాళ్ళకి. ఎల్లిపాయలు ఎక్కువ తినే వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. కరివేపాకు సన్నగా కట్ చేస్తాం, కలిసిపోతుంది, పిల్లలు తీసేయరు. అవి రోస్ట్గా వేయించాలి ఎల్లిపాయలు. సిమ్లో పెట్టుకున్నాను. ఇలా రోస్ట్ అయిన తర్వాత ఈ మెంతాకు వేయాలి. మెంతాకు కొంతమంది ఎక్కువ తినలేరండి, చేదని. అలాంటి కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మేము బాగానే తింటాము కాబట్టి ఆకు ఎక్కువ వేసుకున్నాను, మంచిది కదా. తినలేని వాళ్ళు కొంచెం తగ్గించేసుకోవచ్చు. ఇది ఉడికితే కొంచెం అయిపోతుంది. మగ్గితే సిమ్లో పెట్టుకోవాలి. నేను మినపప్పు వేయడం మర్చిపోయాను, ఈ పక్కన వేస్తాను. మినపప్పు ఉంటేనే బాగుంటుంది టేస్ట్.
మినపప్పు వేగింది, ఇందులో వేసేద్దాం అండి. మగ్గుతే ఎంత కొంచెం అయిపోయిందో మెంతాకు. ఇంకా కొద్దిగా మగ్గాలి, ఇంకా కొద్దిగా మగ్గితే అయిపోతుంది. మగ్గింది మెంతికూర. కుడుములు వేద్దాం. సిమ్లోనే పెట్టుకొని వేయిస్తున్నాను. చూడండి, అంత మెంతికూర కనపడనే కనపడతలేదు, కొంచెం అయిపోయింది. చూడడానికి దండి కనిపిస్తుంది, ఉపయోగం లేదు చూడండి ఎక్కువ. ఇట్లా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. ఆ ఎల్లిపాయలు, మెంతికూర వెయిట్ లాస్ కూడా మంచిదన్నమాట. కొంచెం ఫ్లేమ్ పెంచుదాం. కుడుములు హీట్ ఎక్కిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాను. వేగినాయి. ఒక స్పూన్ కారం, మీరు టేస్ట్ బట్టి ఉప్పు కారం వేసుకోండి. కుడుములలో ఉప్పు ఉంది కాబట్టి హాఫ్ స్పూను ఉప్పు, మరి టేస్ట్ చూసి వేసుకోవచ్చు కావాలంటే. ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, ఇవి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మెంతి కుడుములు రెడీ అయినాయండి. ఇంకా స్టవ్ బంద్ చేసి బౌల్ తీసుకుందాం. మెంతి కుడుములు రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి. సాయంత్రం స్నాక్స్కైనా, నైట్ డిన్నర్కైనా, మార్నింగ్ టిఫిన్కైనా చేసుకోవచ్చు. కాకపోతే స్నాక్స్కి అయితే ముందే అన్ని రెడీ చేసి పెట్టుకుని చేసుకోవచ్చు నైట్కైనా. ఉదయం అయితే కొంచెం టైం తీసుకుంటుంది. మరి సాయంత్రం అయితే ముందే అన్ని చేసి పెట్టుకుంటాం కాబట్టి ఈజీగా పిల్లలు వస్తూనే ఇచ్చేయచ్చు. చాలా టేస్ట్, దేనికైనా చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని టిఫిన్లు బోరు కట్టినప్పుడు ఇది వెరైటీగా ఆరోగ్యానికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.